చూస్తున్నాడు జాగ్రత్త కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. పురుషోత్తం అతి తక్కువ తెలివితేటలతో సీనియారిటీ మీద ఇంకొన్ని అర్హతల వల్ల పెద్ద ఆఫీసర్ అయ్యాడు. ఇతను చిన్న పోస్ట్లో ఉండగా హెడ్ ఆఫీసులో చీఫ్ ఇంజనీర్కి పర్సనల్ అసిస్టెంట్గా చేస్తూ ఉన్న మధుసూదన్ పురుషోత్తంకి లీవ్ లెటర్ కూడా రాసిచ్చేవాడు. పురుషోత్తం అంత తెలివితేటలు గలవాడు. సీనియారిటీ మీద ఇప్పుడు మధుసూదన్కే ఆఫీసర్గా వచ్చాడు. పురుషోత్తం జాయిన్ అయిన రోజునే మధుసూదన్ ఆయన గదిలోకి వెళ్ళి, సార్, మీరు జూనియర్ ఇంజనీర్గా ఉన్నప్పటి నుంచి నేను మీకు తెలుసు. ఇద్దరం స్నేహితులుగా ఉన్నాం మొన్నటి వరకు. ఇప్పుడు మీరు నాకు బాస్. మీరు నాకు ఏదైనా చెప్పాలి అనుకుంటే మొహమాటం అడ్డు రావచ్చు. అందుకే నన్ను వేరే ఆఫీసర్ దగ్గరికి ట్రాన్స్ఫర్ చేయండి అన్నాడు. భలేవాడివి మధు, నీ కింద ముగ్గురు అసిస్టెంట్స్ ఉన్నారు. ఏదైనా ముఖ్యమైన పనైతే తప్ప నిన్ను పిలవన్లే అన్నాడు పురుషోత్తం గారు. ఒక రోజున రంగారెడ్డి అనే పెద్ద కాంట్రాక్టర్ చేతిలో పెట్టెతో పురుషోత్తం గారి రూంలోకి డైరెక్ట్గా వెళ్ళిపోయాడు. సహజంగా విజిటర్స్ ఎవరు వచ్చినా మధుసూదన్ దగ్గరికి వచ్చి కూర్చుంటే మధుసూదన్ ఫోన్లో పురుషోత్తం గారికి ఫోన్లో చెప్పి పర్మిషన్ తీసుకుని పంపుతాడు. అటువంటిది ఈ రంగారెడ్డి గారు అలా లోపలికి వెళ్ళి ఇలా ఒట్టి చేతులతో బయటకు వచ్చి అటెండర్స్కి ఐదు వందల నోట్లు ఇచ్చి వెళ్ళిపోయాడు. పది నిమిషాల తర్వాత పురుషోత్తం గారి పిలుపుతో లోపలికి వెళ్ళాడు మధుసూదన్. ఇదిగో మధు, నేను మీటింగ్కి వెళ్తున్నా, రావడానికి ఆలస్యమవుతుంది. అందాక ఈ బ్యాగ్ నీ దగ్గర జాగ్రత్తగా పెట్టు అన్నాడు ఇందాక రంగారెడ్డి ఇచ్చిన బ్యాగ్ ఇస్తూ. బాస్ చేతుల్లో నుంచి బ్యాగ్ తీసుకోకుండా అందులో ఏముంది సార్ అన్నాడు. ఏముంటే నీకెందుకు, ఈ బ్యాగ్ నీ దగ్గర ఉంచు, తర్వాత తీసుకుంటా అన్నాడు పురుషోత్తం. సారీ సార్, నేను ఇటువంటి పనులు చేయను. కర్మకాలి మీరు అటు వెళ్ళగానే ఏసీబీ వాళ్ళు వచ్చి నా దగ్గర ఉన్న బ్యాగ్ పట్టుకుంటే అప్పుడు ఈ బ్యాగ్ మీది అని ఒప్పుకుంటారా అన్నాడు మధు. చాలే, నీతులు చెప్తున్నావు. ఇది వరకు పనిచేసిన ఆఫీసర్స్ బ్యాగులు నువ్వు దాయకుండానే ఇన్నాళ్ళు పనిచేసావా అన్నాడు నవ్వుతూ. సార్, ఇంతకుముందు ఆఫీసర్స్ వాళ్ళు ఏం చేసుకున్నారో నాకు తెలిసేది కాదు. మీరు ఓపెన్గా ఇటువంటి బహుమతులు తీసుకోవడం వలన మీకే ప్రమాదం. ఇక నా విషయం అంటారా, నా తల్లిదండ్రులు నాకు నిజాయితీగా బతకడం నేర్పారు. నాకు వచ్చే జీతం చాలు అని బయటకు వచ్చేశాడు. కాసేపటికి డ్రైవర్ బాషా ఆ బ్యాగ్ని తీసుకుని వెళ్ళాడు. అతని వెనక బాస్ మధు వైపు కోపంగా చూసుకుంటూ వెళ్ళాడు. రాత్రి పదయింది. తన అసిస్టెంట్స్ని ఆరు గంటలకే పంపించేసి తానొక్కడే బాస్ కోసం ఎదురు చూస్తున్నాడు. రెండుసార్లు ఫోన్ చేసినా బాస్ రిప్లై ఇవ్వకపోవడంతో ఇంటికి వెళ్ళిపోయాడు మధుసూదన్. వారం గడిచినా పురుషోత్తం మధుసూదన్ని పిలవడం లేదు. అన్ని పనులు మిగిలిన అసిస్టెంట్స్తో చేయించుకుంటున్నాడు.
ఈ లోపల రెండుసార్లు బ్యాగ్లు డ్రైవర్ తీసుకుని వెళ్ళడం చూశాడు. ఒకరోజు అటెండెన్స్లో సంతకం పెడుతున్న భాషాని అడిగాడు. సార్ ఇంటికి వెళ్ళేదాకా బ్యాగ్ని సీటు కింద పెట్టి ఉంచుతాను, ఇంటికి వెళ్ళిన తర్వాత బ్యాగ్ తీసుకుని ఐదు వేలు ఇస్తున్నారు ఉంచుకోమని అన్నాడు. నువ్వు బాంబుని సీటు కింద పెట్టుకుని వెళ్తున్నావు అని తెలుసా అన్నాడు మధుసూదన్. తెలుసు సార్, నేను ఒప్పుకోకపోతే టిప్పర్ మీదకి ట్రాన్స్ఫర్ చేస్తాను అన్నాడు. పైగా డబ్బులు ఇస్తున్నాగా ఏ రోగం అని తిట్టాడు సార్, అందుకే ఒప్పుకున్నా అన్నాడు భాష. అసిస్టెంట్స్ తయారు చేసిన మూడు టీఏ బిల్లులు తిరిగి రావడంతో మధుసూదన్ని పిలిచి, నువ్వు ఏం చేస్తున్నావు? బిల్లులు తిరిగి వచ్చాయి, ఊరికే కూర్చొని ఉంటే ఎలా, బిల్లులు చెక్ చేయాలిగా అన్నాడు కోపంగా. సార్, అది వరకు నన్ను బిల్లులు వేయమని చెప్పేవారు, కొన్నాళ్లుగా నాకు చెప్పడం లేదు, అవి ఎందుకు తిరిగి వచ్చాయో తెలీదు అన్నాడు. సరేలే, కథలు బాగా చెప్తావు, వీటిని తీసుకుని సరిచేసి మళ్ళీ పంపండి అన్నాడు. ఆ తర్వాత నుంచి మళ్ళీ మామూలుగానే ఉన్నాడు. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు పురుషోత్తం స్నేహితులు సాయంత్రం ఆఫీస్కు వచ్చి ఆయన్ని కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు. పురుషోత్తం ఇంటర్కంలో మధుసూదన్ని రమ్మని పిలిచి కొన్ని మాంసాహార పదార్థాలు చెప్పి తెప్పించమన్నాడు. క్షమించండి సార్, నేను బ్రాహ్మణ్ణి, మీరు చెప్పిన పదార్థాలు నాకు అర్థం కావడం లేదు, వేరే అతన్ని పంపుతాను అన్నాడు మధుసూదన్. పురుషోత్తం నవ్వుతూ, మీ బ్రాహ్మిన్స్ పోటీ పడ్డంతో మావి రేట్లు పెరిగిపోయాయి, నిన్ను తినమనడం లేదు, మాకు తెప్పించు వెళ్ళు అన్నాడు. తన విషయం తెలిసి అవమానం చేయడానికని తనకి ఈ పని అప్పగించాడు అని అటెండర్ని పిలిచి లిస్ట్ ఇచ్చి తీసుకుని వచ్చి వాళ్ళకు వడ్డించు అన్నాడు. అటెండర్ ద్వారా తెప్పించాడు అన్న కోపంతో ఉన్నాడు పురుషోత్తం. ఆ రోజు మీటింగ్ జరిగిన తర్వాత మధుసూదన్ని పిలిచి ఆరు వేల రూపాయలు ఇచ్చి తనకి ఇంకో ఇంజనీర్కి ఫస్ట్ క్లాస్ టికెట్స్ తెప్పించమన్నాడు. తన గదిలోకి వచ్చి రైల్వే రిజర్వేషన్ ఫారం పూర్తి చేసి ట్రావెల్ ఏజెంట్కి పంపుదామనుకుంటూ ఉండగా లోపల నుంచి ఆ ఇంజనీర్ బయటకు వచ్చి, మధుసూదన్ టికెట్స్ మీరు తెప్పించకండి, ఇంకా ఇద్దరు ఆఫీసర్స్ కూడా వస్తున్నారు, కంపెనీ వాళ్ళు మీ సార్కి కూడా తెప్పిస్తారు, సార్ ఇచ్చిన డబ్బులు వెనక్కి ఇచ్చేయండి అని చెప్పి వెళ్ళిపోయాడు. బాస్ కూడా మీటింగ్కి వెళ్ళిపోవడంతో టికెట్స్ తెప్పించడం మానేశాడు. సాయంత్రం ఆరు గంటలకు ఎవరో ఒకతను పురుషోత్తం గారి టికెట్ తెచ్చి మధుసూదన్కి ఇచ్చి వెళ్ళిపోయాడు. రాత్రి తొమ్మిది గంటలకు బాత్రూంలోకి వెళ్ళి టికెట్టు డబ్బులు ఇచ్చాడు. ఏమిటి ఈ డబ్బు అన్నాడు పురుషోత్తం టికెట్ జోబిలో పెట్టుకుంటూ. జరిగిన విషయం చెప్పి, మీ స్నేహితుడైన ఇంజనీర్ గారు చెప్పడం వల్ల నేను టికెట్ కొనలేదు, ఆయనే కొని పంపించారు అని అన్నాడు.
నాకు ఎవడో ముష్టి వేస్తే తప్ప టికెట్ కొనుక్కోలేను అనుకున్నావా? నా నిజాయితీ నీకు తెలియదనుకుంటా. అది వరకు ఈ సీట్లో పనిచేసిన లంచగొండుల దగ్గర పనిచేసిన నీకు చేయి చాపడం అలవాటయింది. అవునులే, మీకు అడుక్కోవడం తప్పులేదుగా అంటూ పిచ్చి పట్టినట్టు వాగడం మొదలుపెట్టాడు. మాట్లాడింది చాలు సార్, మీరు ఎంత నిజాయితీ గలవారో రోజు కాంట్రాక్టర్లు నా దగ్గర కవర్లు తీసుకుని డబ్బు పెట్టి మీకు ఇవ్వడం నాకు తెలుసు సార్. మీ ముందు పనిచేసిన ఆఫీసర్లెవరు ఈ విధంగా నైట్ బజార్ నడపలేదు. అందుకే ఇన్నాళ్ళు పనిచేశాను. ఇక ప్రస్తుత విషయం, మీ ఫ్రెండ్ వచ్చి చెప్పడం వల్ల టికెట్స్ తెప్పించలేదు. మీకు ఇష్టం లేకపోతే మీ టికెట్ డబ్బులు వెనక్కి ఇచ్చేయండి. అనవసరంగా నోరు పారేసుకుంటే పైవాడు చూస్తున్నాడు అని గ్రహించండి. ఇక మీ దగ్గర పనిచేయడం నా వల్ల కాదు. ఒక విషయం, మీ రూంలోకి రావాలి అంటే ఉద్యోగస్తులు భయపడిపోతున్నారు అని గ్రహించండి. భగవంతుడు మీకు ఈ పదవి ఇచ్చింది మంచి చేస్తారని. ఇలా అందరినీ అవమానపరిస్తే పదవి ఇచ్చిన వాడికి లాగేసుకోవడం ఎంతోసేపు పట్టదు. ఇహ సెలవు అని బయటకు వచ్చేశాడు. అనుకున్నట్లే మర్నాడు ఉదయం ఆఫీస్కి వెళ్ళిన మధుసూదన్కి తెలిసింది తనని పరిపాలనా విభాగానికి ట్రాన్స్ఫర్ చేసినట్లు. వెంటనే బాధ్యతలు తన అసిస్టెంట్కి అప్పచెప్పి తను నూతన బాధ్యతలు తీసుకున్నాడు. సాయంత్రం శ్రీధర్ అనే అసోసియేషన్ మెంబర్ వచ్చి, పురుషోత్తం గారి రహస్యాలు మీకు తెలుసు, ఒక్కసారి ఏసీబీకి కంప్లైంట్ ఇవ్వండి అని హితబోధ చేశాడు. నాకు అటువంటి పాడు పనులు చేయడం రాదు, పైనుంచి దేవుడు చూస్తున్నాడు అని పంపించేశాడు. ప్రశాంతంగా ఉన్న సర్వీస్ పూర్తి చేసి రిటైర్ అయ్యాడు మధుసూదన్. ఆ రోజు రిటైర్ అవుతున్న వారికి వీడ్కోలు సభ మొదలైంది. ముఖ్య అతిథి పురుషోత్తం గారు వచ్చి తన సీట్లో కూర్చున్నాడు. చివరి కుర్చీలో ఉన్న మధుసూదన్ని చూసి ఆశ్చర్యంతో తన కుర్చీలో నుంచి లేచి వచ్చి మధుసూదన్ పక్కన కుర్చీ వేయించుకుని కూర్చుని, ఏం మధు, ఇది నిజమా? నువ్వు నాకంటే పెద్దవాడివా వయసులో? నిన్ను చూసినప్పుడల్లా నాకు నాకంటే చిన్నవాడివి అనిపించేది. తెలిసి తెలియక నిన్నేదైనా బాధ పెడితే మర్చిపో. రేపటి నుంచి నువ్వు నా దగ్గర కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగం చేయి అన్నాడు. సార్, మీ ప్రేమకి కృతజ్ఞతలు. అయితే మా పిల్లలు ఇహ విశ్రాంతి తీసుకోండి అని గొడవ పెడుతున్నారు. మీ ఆఫర్ నేను స్వీకరించలేను అన్నాడు. దాంతో సరే నీ ఇష్టం అని మధుసూదన్కి శాలువ కప్పి సభ నుంచి వెళ్ళిపోయాడు గతం గుర్తుకు వచ్చిన పురుషోత్తం. పిల్లల దగ్గర ప్రశాంతంగా గడుపుతున్న మధుసూదన్కి అతని దగ్గర పనిచేసిన క్లర్క్ ఫోన్ చేసి, సార్, పురుషోత్తం గారు క్యాంపు నుంచి వస్తూ ఉండగా ఆయన కారుకి యాక్సిడెంట్ అయింది. డ్రైవర్ భాష అక్కడే చనిపోయాట. సార్ని హాస్పిటల్లో జాయిన్ చేసి ఆపరేషన్ చేశారు అని చెప్పాడు. అయ్యో, నువ్వు వెళ్ళి చూసావా? ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు మధుసూదన్. లేదు సార్, ఐసీయూలో ఉన్నారు, రానివ్వలేదు అన్నాడు. సరే, రూమ్కి మారినప్పుడు చెప్పు, వచ్చి చూస్తాను అన్నాడు. వారం రోజుల తర్వాత ఫోన్ చేసి, బాస్ మిమ్మల్ని రమ్మని చెప్పమన్నారు, ఒకసారి వచ్చి వెళ్ళండి, room number one nought six అన్నాడు.
కొద్దిగా చల్లబడ్డ తర్వాత బయలుదేరి నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి పురుషోత్తం గారు ఉన్న రూంలోకి వెళ్ళాడు. భర్తకి దానిమ్మ గింజలు తినిపిస్తోంది పురుషోత్తం గారి భార్య. మధుసూదన్ని చూడగానే భార్యని కొద్దిసేపు బయట కూర్చోమని, ఏం మధు, చూసావా నా పరిస్థితి? ఓపిక, పదవి, పవర్ చూసుకుని నా అంతటివాడు లేడు అనుకుని అందరినీ బాధపెట్టాను. డబ్బుల సంపాదన ముందు ఎదుటివారికి కూడా మర్యాద ఉంటుంది అని ఆలోచించలేదు. నువ్వు చెయ్యని తప్పుకి నిన్ను అవమానం చేయడానికి కారణం మన కులాలే. మొదట్లో నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎప్పుడైతే నువ్వు బ్రాహ్మణ కులానికి చెందినవాడివి అని తెలిసిన దగ్గర నుంచి నాకు తెలియకుండానే నీ మీద ద్వేషం పెరిగింది. అలా అని నిన్ను చూడకుండా ఉండలేను. ఆ దురదృష్టం రాత్రి నిన్ను చాలా అవమానించాను. నువ్వన్నది నిజమే. పైనుండి భగవంతుడు అన్నీ చూస్తున్నాడు. బలవంతుడిని విర్రవీగినప్పుడు సరైన బుద్ధి చెప్పడానికి సందేహించడు. నేను ఒక్క సంతకం పెడితే నీ ఉద్యోగం ఊడుతుంది అన్నాను. అందుకే అంటూ దుప్పట్లో నుంచి మొండి చేతులు బయటకు తీశాడు. మోచేతుల వరకు యాక్సిడెంట్లో పోయాయి. ఇప్పుడు సంతకం పెట్టడానికే లేకుండా చేశాడు పైవాడు అన్నాడు కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ. సార్, ఇదంతా మనం చేసుకున్న కర్మ సార్. మనం కష్టపడి సంపాదించుకున్నది మనదే. ఇతరుల డబ్బు పాపంతో సమానం. ఆ డబ్బులతో కుటుంబాన్ని పోషిస్తే యజమాని ఆ డబ్బులు ఇచ్చినవాడే అవుతాడు. భగవంతుడు ఎందుకు ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు సార్. అంతా మన మంచికే అనుకోవాలి. ధైర్యంగా ఉండండి. కోలుకున్న తర్వాత మీ రూమ్ బయటకు వచ్చి చూడండి సార్. ఎంతోమంది బీదవాళ్లు తమ వారికి వైద్యం కోసం కళ్ళల్లో ప్రాణాలు పెట్టుకుని ఉన్నారు. వీలుంటే ఆ పాడు డబ్బులతో వాళ్ళకి సహాయం చేయండి సార్ అన్నాడు. ఇంతలో డాక్టర్ గారు రావడంతో మధుసూదన్ బయటకు వచ్చేశాడు. పురుషోత్తం గారు ఉద్యోగానికి పనికిరారు అని గవర్నమెంట్ రిటైర్మెంట్ ఇచ్చింది. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్న పురుషోత్తం గారికి తెలిసింది. తను పనిచేసిన ఆఫీస్ మీద ఏసీబీ దాడి చేసి పెద్ద ఇంజనీర్లను కొంతమందిని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు అని విని వణికిపోయాడు. మధుసూదన్ జరిగిందంతా మన మంచికే అంటే ఇదే. యాక్సిడెంట్ కాకుండా ఉంటే తను కూడా అరెస్ట్ అయ్యేవాడిని అనుకున్నాడు. ఆ రోజు నుండి డ్రైవర్ కుటుంబానికి సహాయంతో మొదలుపెట్టి అవసరమైన వాళ్ళని గుర్తించి సహాయం చేయడం మొదలుపెట్టాడు. మీరు కష్టపడి సంపాదించిందే మీది. ఇతరుల సొమ్ము గాని ఇతరులకు హాని క్షోభ పెట్టడం, పదవీ గర్వంతో కన్నుమిన్ను కానకుండా ఉండడం అంతా చూస్తున్నాడు జాగ్రత్త. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.